Welcome to C R B nine.
అధ్వానంగా మారిన వేలంక రోడ్డును పరిశీలించిన జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక మీదుగా వెళ్లే రహదారి మార్గం పూర్తిగా అధ్వానంగా మారడంతో అటుగా వెళ్లే ప్రయాణికులు తరచు ప్రమాదాలకు గురవుతున్నారని ప్రజలు తీవ్ర ఇబ్బందులను తెలుసుకుని జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ వేలంక రహదారిని పరిశీలించారు. మరమ్మత్తులు నిమిత్తం స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దృష్టికి తీసుకువెళ్లామని, త్వరలోనే మండలంలో ఉన్న అన్ని రహదారులకు విముక్తి కలుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వేలంక జనసేన నాయకులు ఎలుబండి శివ, జనసేన మండల అధ్యక్షులు ఉలిసి ఐరాజు, వేలంక జనసేన నాయకులు చిట్నిడి సురేంద్ర, ఇంటి పవన్, ఎల్లపు దొరబాబు, గంధం ప్రభాకర్, వడ్డాది వీరబాబు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన నాయకుడు అని చెప్పు.
నాయకుని మాట్లాడుతున్నానండి. నా పేరు శివ. గత ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా వేలంక నుంచి కిర్లంపూడి వరకు కూడా, అందులో వేలంక నుంచి చెల్లంగి వరకు మరీ వరస్ట్గా ఉంది ఈ రోడ్డు. పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం వరకు కూడా స్కూల్ బస్సులు ఎన్నో తిరుగుతుంటాయి. అలాగే వ్యాపారస్తులు, అలాగే కూలి పనులకు వెళ్ళేవారు మొత్తం మీద బళ్ళు మీద అంటేనో, ఆటో అయితేనో, కార్లు అయితేనో జర్నీ పొద్దున్న సాయంత్రం అర్ధరాత్రి వరకు అలా జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ రోడ్డు ఎంత వరస్ట్గా ఉందంటే మొన్న ఇద్దరు బళ్ళు మీద వెళ్తూ కూడా కాలువలో పడిపోవడం జరిగింది. ఇది మా ఇన్ఛార్జ్ గారికి మొన్న తెలియజేశాను. ఈ రోజున ఆయన వచ్చి రోడ్డు చూసి మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని కొంచెం త్వరగా ఈ రోడ్డు వేయించాల్సిందిగా ఆయనకి మేము వేలం తరపు నుంచి మాట్లాడడం జరిగింది. ఆయన ఈ రోజు వచ్చి ఈ కార్య చూసి దీనిపైన ఆయన స్పందిస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టమనేసి మా ఇన్ఛార్జ్ గారికి చెప్పడం జరిగింది. ఈ రోడ్డు వేసి ఐదు సంవత్సరాలు అయినా వేసిన ఆరు నెలలకి రోడ్డు పోవడం జరిగింది. మళ్ళీ దీన్ని పూర్తి చేత అనేది కూడా ఎక్కడ ఎవరు పట్టించుకున్న నాదులు లేదు. ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దృష్టి తీసుకెళ్లాలనేసి మరి కోరుకుంటున్నాను.
చిల్లంగి చిల్లంగి నుండి
చిల్లంగి నుంచి వేలంకి వెళ్ళి రహదారిలో ఈరోజు గత ప్రభుత్వం నుంచి కూడా రోడ్డు పరిస్థితి అద్ అధ్వానంగా ఉంది. మన ఆటో సోదరులు ఇక్కడ ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్ళి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది తక్షణమే ఈ కోడుకులు ఈ రోడ్డు రిపేర్ చేసే విధానంగానే కానీ రోడ్డు వేసి పరిస్థితుల్లో ఈరోజు మా ప్రభుత్వం ఉంది కాబట్టి గత ప్రభుత్వం చేయలేని రోడ్డును కూడా మేము ఈరోజు ఈ రోడ్డు నిర్మాణానికి మా ఎమ్మెల్యే గారితోనండి మా ఎంపీ గారితో కూడా చెప్పి ఈ రోడ్డు తక్షణమే వేయడానికి కృషి చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. నమస్కారం.
నమస్కారం అండి. వేలంక గ్రామం జనసేన.